భక్తులు కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లిగా ఈ అమ్మవారు ఎందుకు పేరుగాంచింది? కొన్నేళ్ల క్రితం వరకు అతి సాధారణ గ్రామదేవత ఆలయంగా ఉన్న ఈ ఆలయం ఇప్పుడు ఎందుకు ప్రాముఖ్యత వహిస్తున్నది? అవ్వ రూపంలో వచ్చిన శక్తి స్వరూపిణి బోయలకి ధైర్యం చెప్పడానికి గల కారణం ఏమిటి? అమ్మవారి ఖడ్గదాటికి రాతిగుండు నిట్ట నిలువుగా ఎందుకు చీలింది? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం దిగువపల్లి గ్రామంలో ఉన్నాము. చిత్తూరు జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రాలలో నాలుగవ అతిపెద్ద పుణ్యక్షేత్రమైన sri boyakonda gangamma దేవస్థానానికి చేరుకున్నాము. ఈ దేవస్థానం మదనపల్లి నుండి ఇరవై కిలోమీటర్లు మరియు చిత్తూరు నుండి ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. boyakonda gangamma ఆలయం దగ్గరికి చేరుకోవడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి రోడ్డు మార్గం, ఇంకొకటి మెట్ల మార్గం. కాలినడకన వెళ్ళవలసిన భక్తులు ఇక్కడ కనిపిస్తున్న గోపురం ద్వారా వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడ అమ్మవారి విగ్రహానికి నమస్కరించి కొండ మీద ఉన్న boyakonda gangamma ఆలయానికి నడక సాగిద్దాము. ఫ్రెండ్స్, చాలామంది మన వీడియోను చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి చేరి మన ఛానల్కి సపోర్టివ్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. స్వయంభుగా వెలిసిన sri boyakonda gangamma తల్లిని దర్శించుకోవడానికి ఆంధ్రప్రదేశ్ నుండే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాలైన తమిళనాడు, కర్ణాటక నుండి కూడా భక్తులు ఈ ఆలయానికి విచ్చేస్తారు. బోయకొండలో వెలిసిన ఈ gangamma క్షేత్రం ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా విరజిల్లడమే కాకుండా చుట్టూ కొండల నడుమ అంతా చిట్టడవిలాగా పచ్చదనంతో నిండిన వాలుల మధ్య ఉండటం వలన పర్యాటక క్షేత్రంగా కూడా ప్రజల ఆదరణ పొందుతుంది. మెట్ల మార్గం ద్వారా నడిచి వచ్చి అలసిపోయిన భక్తులు ఈ ప్రాంతంలో కొద్దిసేపు విశ్రాంతి తీసుకొని ఇక్కడ దొరికే పలహారాలు తిని తిరిగి తమ కాలినడకను మొదలు పెడతారు.
కనిపిస్తున్న ఈ రెండవ గోపురంతో మెట్ల మార్గం పూర్తి అవుతుంది. ఇంకొంచెం ముందుకు వెళితే భక్తుల వాహనాలు వెళ్ళే రోడ్డు మార్గంలోనే మనం ఆలయానికి చేరుకోవలసి ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది రణబేరి gangamma దేవస్థానం. అమ్మవారు ఈ ప్రదేశంలోనే యుద్ధం చేసినట్లు చెబుతారు. చివరగా boyakonda gangamma ఆలయం దగ్గరికి చేరుకున్నాము. ఇక్కడ మహిమాన్విత శక్తి స్వరూపిణి అమ్మవారు ఒక చిన్న కొండ మీద వెలసి ఉన్నారు. జగత్ జనని boyakonda gangamma thalli ఆరు వందల సంవత్సరాల పైబడి ఈ కొండ మీద ఉద్భవించారని చారిత్రకంగా చెప్పబడుతుంది. ఆలయం దగ్గరికి చేరుకున్న భక్తులు సమీపంలోని కళ్యాణకట్టలో తలనీలాలు సమర్పించిన అనంతరం ఈ పుష్కరిణిలో స్నానాలు ఆచరించి తమ మొక్కులను తీర్చుకుంటూ ఉంటారు. అమ్మవారి పూజకు సంబంధించిన పసుపు, కుంకుమ, గాజులు, కాయకర్పూరాలు, పూలదండలు మరియు నిమ్మకాయ మాలలు అన్నీ ఇక్కడ అమ్ముతారు. కావలసిన వారు తీసుకోవచ్చు. చిత్తూరు జిల్లాలో ఈ తరహా గ్రామదేవతల ఆలయాలన్నింటికన్నా ఈ ఆలయం చాలా ప్రసిద్ధి పొందింది. ఇక ఈ ఆలయ చరిత్ర చూస్తే గోల్కొండ నవాబులు దక్షిణాదిపై తమ పట్టు కోసం ప్రయత్నిస్తున్న రోజులలో సిరి సంపదలతో కలకలలాడుతున్న పుంగనూరు సంస్థానంపై గోల్కొండ నవాబు సైన్యాల కన్ను పడింది.
సుభిక్షంగా ఉన్న ఈ చౌడేపల్లి అడవులలో బోయల మరియు ఏకిల గూడేల ప్రజలు పూర్తిగా పశువులను మేపుకుంటూ గుహలలో నివాసం ఉంటూ వేటనే జీవనాధారంగా చేసుకొని జీవించేవారు. ఈ గోల్కొండ నవాబు సైన్యాలు వారిని భయభ్రాంతులకు గురిచేసి దండయాత్ర చేయటం వలన పూర్తి క్షామ పరిస్థితులు ఏర్పడి ఆహారం దొరకక కష్టకాలంలో ఉన్న బోయలు భగవంతుణ్ణి తలుచుకున్నారు. అప్పుడు ఈ boyakonda gangamma thalli ముసలావిడ రూపంలో ఈ గిరిజన ప్రాంతానికి వచ్చి ఆకలి అవుతుంది, భోజనం ఇవ్వమని అడగ్గా వారు ఉదయం ఇస్తాము, రాత్రిపూట తమకే తినడానికి ఉండదు అని అనడంతో ఆ తల్లి ఒక్కపూట భోజనం మాత్రమే తీసుకొని ఆ సమూహంలోనే ఉంటూ కాలం వెళ్ళబుచ్చుతూ వచ్చేది. ఉదయం తమతో ఉన్న ముసలావిడ రాత్రి ఎటు వెళ్తుంది అని అర్థం కాని బోయ ప్రజలు సమూహాలుగా ఏర్పడి కొండ ప్రాంతం అంతా వెతకడం ప్రారంభించారు. కొండ మీద ఉయ్యాల బండలు అనే ప్రాంతంలో ఆ ముసలావిడ ఉయ్యాల ఊగుతూ కనిపించిందట. ఆ దేదీప్యమైన వెలుగు చూడలేక ప్రజలందరూ మూర్ఛపోయి భక్తిభావంతో ముసలావిడ ముందు మోకరిల్లారట. అప్పుడు ఆమె మీకు ఏం కావాలి అని అడగ్గా గోల్కొండ నవాబు సైన్యాల నుండి విముక్తి కల్పించమని ప్రార్థించారు. అప్పుడు ఈ రణబేరి అనే ప్రాంతంలో ముసలావిడ రూపంలో ఉన్న అమ్మవారికి గోల్కొండ నవాబు సైన్యాలకి మధ్య యుద్ధ వాతావరణం నెలకొల్పబడింది. ఈ యుద్ధంలో గోల్కొండ నవాబు సైన్యాలని అమ్మవారు పూర్తిగా హతమార్చారు. ఆ సమూహాన్నంతా చంపిన ఆ తల్లి ఉద్రేక రూపమై రౌద్రమూర్తి రూపంలో పెద్ద పెద్ద వృక్షాలను, గుండ్లని తన ఖడ్గంతో నరికివేస్తుందట. అమ్మవారి ఖడ్గదాటికి ఇక్కడి రాతిగుండు నిట్ట నిలువుగా చీలి ఇప్పటికీ ఆ ఉదంతానికి ఆనవాలుగా నిలిచి ఉంది. ఆ భయానక దృశ్యాన్ని చూడలేక బోయలు అమ్మవారిని తమతో పాటు ఇక్కడే ఉండిపోమ్మని ప్రార్థించి ఒక నల్లని మేకపోతును బలి ఇచ్చారు. ఆ రుద్రధారలు తనని తాకటంతో అమ్మవారు శాంతించి తర్వాత ఈ క్షేత్రంలోని పుష్కరిణిలో తన ఆయుధాలని, పాదాలని శుభ్రపరిచిందని, శుభ్రపరిచిన ఆ తీర్థం పవిత్రమైనదని, ఆ తీర్థాన్ని సేవిస్తే ఆరోగ్య సమస్యలు మరియు దుష్ట సంబంధమైన గాలిపీడలు నయం అవుతాయని భక్తుల నమ్మకం. అంతేకాకుండా వ్యవసాయ క్షేత్రాల మీద చల్లితే చీడ నివారణ జరిగి పంట పొలాలు సమృద్ధిగా పండుతాయని భక్తుల విశ్వాసం. ఆ రకంగా భక్తులు కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా అమ్మవారు పేరుగాంచారు. ఆ రోజు నుండి భక్తులు అమ్మవారిని తమ కోరికను అడగటం ఆనవాయితీగా చేసుకున్నారు.
ఈ క్షేత్రానికి వచ్చిన భక్తులు మూడు పుష్పాలను అమ్మవారి విగ్రహం శిరస్సుపై ఉంచుతారు. ఆ తర్వాత కళ్ళు మూసుకొని అమ్మవారిని ప్రార్థిస్తూ తమ మనసులోని కోరికను స్మరిస్తారు. అప్పుడు శిరస్సుపై ఉన్న మూడు పూలలో ఏదైనా ఒకటి కుడివైపు పడితే కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని, మధ్యలో పడితే నిదానంగా అయినా కోరిక నెరవేరుతుందని, ఎడమవైపు పడితే కోరుకున్న కోరిక నెరవేరదని భక్తులు నమ్ముతారు. ఇప్పుడే మాకు అమ్మవారి దర్శనం పూర్తయినది. భక్తుల రద్దీ ఎక్కువగా ఉండటం వలన మాకు దర్శనానికి రెండు గంటల సమయం పట్టింది. ఈ ప్రదేశంలోనే మనకు boyakonda gangamma ఆలయ ప్రసాదాలు దొరుకుతాయి. అంతేకాకుండా అమ్మవారు తమ ఆయుధాన్ని కడిగిన పవిత్రమైన పుష్కరిణి తీర్థాన్ని లీటర్ బాటిళ్లలో ఆలయ అధికారులు భక్తులకు అందుబాటులో ఉంచారు. ఇప్పుడు మీరు చూస్తున్నది షాపింగ్ ఏరియా. భక్తులు తమకు నచ్చిన వస్తువులు ఇక్కడ కొనుక్కోవచ్చును. ఈ ఆలయంలో భక్తులు ఎక్కువగా జంతు బలులతో తమ మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. దేవతకి సమర్పించే నైవేద్యంగా కోడి లేదా మేకని దేవతకి బలి ఇస్తారు. ప్రకృతిని ఆస్వాదిస్తూ చెట్ల కిందనే ఆ మాంసాన్ని వండుకొని కుటుంబ సభ్యులంతా కలిసి అక్కడే తింటారు. సాయంత్రం వరకు సరదాగా కాలక్షేపం చేసుకొని ఇక తిరుగు ప్రయాణం మొదలు పెడతారు. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాము. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.